హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక రెండు మూడు రోజుల నుండి వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. ఇక్కడైతే బాగా పొద్దున్న సాయంత్రం బాగా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. చిన్న చిన్న తుప్పర్లుగా అయితే పడుతూనే ఉందన్నమాట. ఇంకా మా బాబుని స్కూల్కి పంపించేసి కుకింగ్ అయితే చేయటం స్టార్ట్ చేశాను నేను. ఇంకా మా బాబుని పంపించేసి లోనికి వస్తుంటే ఇంకా అప్పుడే జస్ట్ తుప్పర్లు తుప్పర్ల టైప్లో పడుతుంది అనమాట. చిన్న చిన్న చినుకుల్లా పడుతున్నాయి. నేను మాట్లాడే లాంగ్వేజ్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, నాకు వచ్చిన విధంగా నేను మాట్లాడుతున్నాను. ఇంగ్లీష్లో అయితే నేను మాట్లాడలేను, నాకు చేత కాదు. వచ్చిన తెలుగునే మాట్లాడుతున్నమాట, దానిలో తప్పులు వెతకొద్దు దయచేసి. ఇంకా మొక్కలన్నీ కట్ చేశాను కదండి, ఇంకా వర్షానికి చిగుర్లు అయితే వస్తాయేమో చూద్దాం. ఇంకా ఇంక ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టేశాను కడిగి పెట్టేశాను రైస్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా మగ్గిపోయింది రైస్ అయితే, పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా కర్రీస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఏంటంటే పోపు దినుసులు జీలకర్ర అయితే యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అవన్నీ మంచిగా వే వేగేంత వరకు ఉండి అందులో తోటకూర అయితే మంచిగా నాలుగైదు సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను ఏంటంటే కొంచెం బ్లడ్ లేదు కదండి, అందుకని చెప్పేసి ఆకుకూరలు అవి ఎక్కువ తినమన్నారనమాట. అందుకని చెప్పేసి కొంచెం తోటకూర ఉడకట్లేదు అనమాట. అందుకని ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ అయితే పోసాను, త్వరగా మగ్గుతుందని చెప్పేసి. ఇంక ఇందులోనే పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేశాను నేను. యాడ్ చేసి మొత్తం కలిపేటట్లు కలిపేసేసి మూత అయితే పెట్టేసాను అనమాట. వాటర్ యాడ్ చేయడం మూలంగా ఏంటంటే త్వరగా మగ్గిపోయింది అనమాట. ఆ పక్కన ఏంటంటే వేడి నీళ్ళు కా కాగబెట్టేసి అందులో మిల్ మేకర్లు అయితే యాడ్ చేశాను అనమాట. అవి కొంచెం మెత్తగా అవ్వాలి కదండి, అందుకని వేడి నీళ్ళల్లో వేసాను. ఇంకా తోటకూర అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కారం అయితే యాడ్ చేశాను అనమాట. మీకు ఇష్టమైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. మీకు తోటకూరలో పచ్చెనగపప్పు వేసుకొని వండుకోవాలనుకుంటే కనుక ఒక గంట ముందు పచ్చెనగపప్పు నానబెట్టుకొని పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసాం కదండి, అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసి పచ్చెనగపప్పు అయితే వేసి కొంచెం వేయించుకున్న తర్వాత తోటకూర యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది తోటకూర కూడాను. ఇదివరకు మా అమ్మ చేసేవాళ్ళు అనమాట, తోటకూర లివర్ ఫ్రై అని చెప్పేసి ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడకబెట్టేవాళ్ళు అనమాట. ఇడ్లీ ఈ తోటకూర నేను పాలకూర ఈ రెండింటిని లైట్గా బాయిల్ చేసి పేస్ట్ చేసేసి అందులో శనగపిండి కలిపేసి ఇడ్లీ టైప్లో వేసేవాళ్ళు అనమాట అమ్మ. అందులో ఇంకా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఏదో కలిపి పేస్ట్ చేసి కొంచెం ఇడ్లీ టైప్లో ఉడికిన తర్వాత లివర్ ఫ్రై టైప్లో చేసేవాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి బీన్స్ అయితే కొంచెం పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేసేసి ముందుగానే ముక్కలు కట్ చేసిన తర్వాత ఏంటంటే నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్నానండి.
ఇంకైతే బాయిల్ చేసుకుంటున్నాను అనమాట, ఉడకబెడుతున్నాను. ఇక్కడ శనగపిండిలో వాటర్ పెట్టి పోసేసి ఒక మూడు స్పూన్లు అయితే తీసుకున్నాను శనగపిండి. అందులో కొంచెం వాటర్ పోసి మంచిగా పేస్ట్ టైప్లో చేసుకోవాలన్నమాట. గడ్డలు లేకుండా, అంటే ఉండలు లేకోకుండా స్పూన్తో అయితే కలిపేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది ఇది, హోటల్ స్టైల్లో అనమాట. ఒకసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓన్లీ శనగపిండి కలిపే దగ్గరే కొంచెం చెయ్యి అయితే నొప్పి వస్తుంది అనమాట. మీరు ఎలా కుక్ చేస్తారనేది ఈ కర్రీని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి మంచిగా వేయించాలన్నమాట. ఇవి మంచిగా వేగాలి. ఇవి వేగిన తర్వాత ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం అంటే కొంచెమే నేను యాడ్ చేశాను అనమాట. మసాలా కొంచెం స్మెల్ బాగుంటుందని చెప్పేసి కర్రీ స్మెల్ అయితే యాడ్ చేశాను. మా అమ్మ అయితే యాడ్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మసాలా స్మెల్ లేకపోతే మా బాబు తినట్లేదు, అందుకని యాడ్ చేశాను అనమాట. ఇంకా వాటర్ అంతా తీసేసి బీన్స్ ఉన్నాయి కదండి, అవి పక్కన పెట్టేసేసుకొని అవి కూడా వేసేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటూ ఉండాలి, గరిటెతో తిప్పుతూ ఉండాలి. దీనికైతే ఏమీ అడుగంటదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే యూజ్ చేస్తాను కాబట్టి. ఇందులోనే కొంచెం పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోండి. ఇంకా తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇట్లా కలిపేసి మూత పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోండి. ఇందులో కూడా మీకు ఇష్టమైతే మసాలా యాడ్ చేసుకోండి. పొడి మసాలా ఉంటుంది కదా, లేదంటే జీలకర్ర పొడి కానీ ధనియాల పొడి కానీ యాడ్ చేసుకోండి. లేకపోతే స్కిప్ చేసేయండి. మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే మాత్రం యాడ్ చేసుకోండి, స్మెల్ బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడ కారం వేసిన తర్వాత ఏంటంటే నేను కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేశాను. ఇవి వేసిన తర్వాత గరిటెతో కలుపుతూ మంచిగా కలిసేంత వరకు కలిపిన తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్ మీద వీటిని వేయించుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఇంకా ముందుగా కలిపి పెట్టాం కదండి శనగపిండి, ఇదైతే యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు శనగపిండి ఎక్కువ తినేలాకైతే కొంచెం ఎక్కువగా కలుపుకోండి. లేదు మనకి ఇప్పుడు మనం బీన్స్ వేసాం కదా, వాటికి సరిపడా అంటే మూడు స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట. ఫ్రై టైప్లో చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. బీన్స్ బజ్జీ టైప్లో ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మా బాబు చాలా ఇష్టంగా తింటాడనమాట. ఇది కోడిగుడ్డు పొట్టు టైప్లో ఉంటుంది. కూరగాయలతో కూడా చాలా టేస్టీగా కుక్ చేసుకోవచ్చండి. నాకు కూరగాయలతోనే చాలా ఇష్టం అనమాట, వెరైటీ వెరైటీస్ చేసుకోవడం. అంటే వీడియోలో చూపిస్తే మళ్ళీ అవి కుదర కుదరలేదనుకోండి నన్ను తిట్టుకుంటారని నేను చూపించట్లేదు, మంచిగా వచ్చిన వరకు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. నిజమే చెప్తానండి, ఎందుకు మళ్ళీ నేను కుక్ చేసే విధానం చూసి మీరు కుక్ చేసే అవన్నీ పాడైపోయినాయి అనుకోండి నన్ను తిట్టుకుంటారు కదా. ముందే చెప్తే ఏ ప్రాబ్లం లేదు. నేను మ్యాక్సిమం మంచిగానే చేస్తానండి, కాకపోతే ఉప్పు తక్కువ వేస్తానన్నమాట. తినేటప్పుడు వాళ్ళని అడిగి ఉప్పు ఎంత ఉంది ఏంటనేది చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇక్కడ బాండీ పెట్టుకొని చూసారు కదా ఏమేమి వేసాను అనేది, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇంకా మసాలా దినుసులు అయితే వేసాను అనమాట. కొంచెం జీలకర్ర, చెక్క, లవంగాయలు, యాలకులు అయితే యాడ్ చేశాను. ఇంకా తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశాను అనమాట. అవన్నీ యాడ్ చేసిన తర్వాత అవి వేగిన తర్వాత మిల్ మేకర్లు మొత్తం వాటర్ పిండేసేసి వేసాను అనమాట. మా చెల్లి బాగా చేస్తుందండి మిల్ మేకర్ ఫ్రై అయితే, నాకు అంతగా రాదనమాట. ఇప్పుడు నేర్చుకొని చేశానులేండి, ఇది బా బాగానే వచ్చింది. బాగా ఫ్రై టైప్లో చేస్తుంది మా చెల్లి అయితే. నేను ఏంటంటే రసం ఏమి చేయలేదు కదా, ఇంకెందుకులే అంత ఫ్రై టైప్లో అని చెప్పేసి ఫ్రై టైప్లో నేనేం చేయలేదు. ఇక్కడ ఇంకా మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఇలా వాటర్ అయితే బయటకు వస్తుంది అనమాట. ఉల్లిపాయల్లో ఉంటుంది. అది కాక నేను చేయి నొప్పి వల్ల మరీ వాటర్ మొత్తం పూర్తిగా పిండేయలేదు, జస్ట్ అందులో వాటర్ ఉన్నాయి అనుకుంటా. వాటర్ చూసారు కదా అట్లా వచ్చేసింది. ఇంకా అలా అయితే రాకూడదు, నా చేయి నొప్పి వల్ల నేను పిండలేదనమాట. ఇంక ఇందులో కొంచెం ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఇవి ఉడికించుకున్న తర్వాత కొంచెం సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం, ఒకసారి ట్రై చేయండి. రసంలోకి కానీ పప్పులోకి కానీ చాలా బాగుంటుంది ఈ ఫ్రై. విడిగా తిన్నా కూడా చాలా బాగుందనమాట. ఇంకా మొత్తం కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మరో ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత అందులో కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కారం ఎర్రగా ఉంది కానీ మంట మాత్రం లేదండి, జస్ట్ కలర్ కారం టైప్లో ఉంది. కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం మంట తక్కువగా తినడమే మంచిదండి ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో. ఇంకా ఎర్రగా ఉంది కానీ ఇది మాత్రం ఘాట్లేదనమాట. కొంచెం నాకేంటంటే కొంచెం అదో టైప్లో గట్టిగా ఉన్నట్టున్నాయి మిల్ మేకర్లు, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంక ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేశాను. మసాలా నేను ఏమి వేయట్లేదండి, మసాలా పొడి అయితే నేను ఏమీ వేయట్లేదు అనమాట. ఓన్లీ ఏ ఏ కూరల్లోనైనా సరే ధనియాల పొడి, జీలకర్ర పొడి మాత్రమే యాడ్ చేస్తున్నాను నేను, అంటే స్మెల్ కోసం మా బాబు తింటాడని. అలాగే కొంచెం అది ఫ్రై అయిన తర్వాత అవి వేసిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేశాను. కొత్తిమీర, పుదీనా కూడా మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి యాడ్ చేశాను అనమాట నేను. మీకు ఇష్టం వచ్చిన విధంగా మీరు అందులో ఏం కలుపుకోవాలనుకుంటున్నారో మామూలుగా ఇచ్చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఉంది కదండి, నెయ్యి యాడ్ చేశాను అనమాట. మా బాబు అయితే డైరెక్ట్గా తినడు, కూరల్లోనే వేస్తాను నేను మ్యాక్సిమం కూడా నెయ్యి అనేది, లేదంటే స్వీట్లో చేస్తాను అనమాట. స్వీట్ తను అసలు తినడు, ఎందుకంటే మ్యాక్సిమం నేను నెయ్యి కలిపి చేస్తానని తనకు తెలుసు. అందుకని చెప్పేసి తనైతే నెయ్యి నెయ్యి కలిపి తినడు అనమాట. ఇంక ఇక్కడైతే ముద్దపప్పు చేస్తున్నానండి. పప్పు అయితే నాలుగైదు సార్లు క్లీన్ చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఉడకబెట్టేస్తున్నాను అనమాట. కొంచెం ఉడికిన తర్వాత ఏంటంటే దీంట్లో పసుపు అవి యాడ్ చేసుకోవాలి. ఈలోపు నేను ఇందాక కుక్ చేశాను కదండి, పొయ్యి అంతా నూనె పడింది అనమాట. ఇంకా టిష్యూ పేపర్తో మొత్తం తుడుస్తున్నాను. ఇంక ఇందులో పసుపు, కారం అయితే కొంచెం చింతపండు యాడ్ చేశాను అనమాట.
పప్పు గుత్తితో అయితే మే మెదుపుకోవాలి మనము. ఇక్కడ నెయ్యితోనైతే పప్పు తాలింపు పెడుతున్నాను అనమాట. ఇందులో ఏమి వేయరండి, జస్ట్ జీలకర్ర యాడ్ చేస్తారు, కొంచెం అంతా కరివేపాకు అనమాట. కరివేపాకు ఆప్షనల్ అనమాట, మీ ఇష్టమైతే వేసుకోండి, లేదంటే నేను జస్ట్ వేసాను. ఇందులో కరివేపాకు అయితే వేయరు, నేను వేసాను మామూలుగా నాకు ఇష్టం కాబట్టి. ఇంకా పప్పు అయితే పప్పు గుత్తితో మెదిపేసాను అనమాట మెత్తగా. దానిలో అయితే ఇంకా మనం ఇది యాడ్ చేసుకోవటమే. ఇక్కడ వాటర్ వాటరీగా ఉంది కదా, కొంచెం ఆగిన తర్వాత మొత్తం చిక్కగా అయిపోయింది, చూసారు కదా. ఇంకా చల్లారిన తర్వాత ఏంటంటే మరీ ముద్దగా అయిపోతుంది పప్పు అంతా, అందుకని కొంచెం వాటరీగా ఉన్నప్పుడే పొయ్యి కట్టేసేసుకోండి. సాల్ట్ కూడా వేసేసానండి ముందుగానే నేను ఇందులో, అది స్కిప్ అయిపోయింది అనమాట వీడియో. రికార్డ్ అవుతుంది అనుకున్నాను కానీ వేసేటప్పుడు రికార్డ్ అవ్వలేదు అది. ఇక్కడ వచ్చేసి పోపు పెట్టుకున్నాను కదా, అది మొత్తం కలిపేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఇలా ముద్దపప్పు, ఒకసారి ట్రై చేయండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇంకా మధ్యాహ్నం మా బాబు స్కూల్ నుండి వచ్చాడనమాట. వచ్చిన దగ్గర నుండి టీవీ చూస్తూనే ఉంటాడు. ఈలోపు విద్యావాడు కూడా లెగిసి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చి కూర్చుందనమాట, స్నానం చేసి వచ్చి. ఇంకా తను లేసేలోపు నేను ఇంట్లో మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ పనులన్నీ చేసేసుకుంటాను చేసేసుకుని ఇంకా తనని లేపుతాననమాట భోజనం చేయడానికి. నైట్ అంతా మెలకువగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మా బాబుకి తనకైతే భోజనం పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ అక్క ఫోన్లో చూసుకుంటూ అడుగుతుందన్నమాట, స్కూల్లో ఏం చెప్పారు, ఎగ్జామ్స్ ఎలా రాసావు అని చెప్పేసి. పదిహేడు పద్దెనిమిది ఎగ్జామ్స్ ఏవో ఉన్నాయి మా బాబుకి, దాని గురించి తను చెప్తా ఉందన్నమాట. ట్యూషన్ టైప్లో చెప్తుంది, తను వర్క్ చేసుకుంటూనే తనకు చెప్తుంది. నాకైతే కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ కానీ ఇంగ్లీష్ రాదనమాట, తనైతే చెప్తుంది ఏం చేయాలి ఏంటి అనేది, ఎలా చదవాలి, మ్యాథ్స్ ఎట్లా చేయాలి అనేది ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తను చెప్తుంది అనమాట, విసుగు లేకుండా. విసుగు లేకుండా పిల్లలకి చెప్పేవాళ్ళు కూడా ఉండాలి కదండి, అందుకని చెప్పేసి కొంచెం ట్యూషన్ కూడా కొంచెం దూరం అనమాట, అందుకని చెప్పేసి నేను పంపించట్లేదు, వర్షాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి. ఇంకా వాళ్ళిద్దరికి భోజనం పెట్టాక శ్రీనివాస్ గారు కూడా వచ్చేసారనమాట. ఆయన కూడా భోజనం పెట్టేశాను, తను కూడా భోజనం చేస్తున్నారు. ఎంత మంచిగా నేను కర్రీస్ చేసినా కూడా తను ఏదో ఒకటి పేరు పెడుతూనే ఉంటాడండి. కూర బా ఉప్పు బాగాలే, ఉప్పు సరిపోలేదంటారు, కారం సరిపోలేదంటారు, ఏదో ఒకటి అనమాట. ఏ రోజు కూడా కర్రీ బాగా వచ్చిందని అనరు, నూనె ఎక్కువైందంటారు, నూనె తక్కువైందంటారు. ఇలా ప్రతిరోజు ఏదో ఒక పేరు పెడుతూనే ఉంటారనమాట. ఇంకా నేను ఈవినింగ్ టైం అనమాట ఇది, టీ అయితే పెట్టుకుంటున్నాను, బాగా తలనొప్పిగా ఉందని. నేను ఫేస్కి ఏమీ అప్లై చేయనండి, దయచేసి ఏమీ అనుకోవద్దు. నేను ఎలా ఉన్నానో న్యాచురల్గా అలాగే చూపిస్తున్నాను అనమాట. ఇంట్లో ఎలా ఉంటాను అనేది ఇప్పుడు వీడియోస్ కోసం నేను ఒక అర కేజీ మేకప్ వేసుకొని నేను కనిపించాలంటే నాకు కష్టంగా ఉంటుంది అనమాట. నన్ను నన్నుగా చూపించటం, నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు కదండి వాళ్ళు, అందుకని చెప్పేసి నేను ఇంక ఇట్లాగే వీడియోస్ తీస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా బాబు స్నానం చేసేసి తన దగ్గర అయితే కూర్చున్నాడు, తనైతే ఇంకా చదివిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి నేను.
చికెన్ కర్రీకి కాదు కానీ కాదు కానీ ఏ కర్రీకైనా నీసు కూరలకి వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది. నూనె యాడ్ చేసిన తర్వాత నేను అందులో పొడి మసాలా దినుసులు అయి పొడి మసాలా కాదు సారీ, చెక్క, లవంగాయి, యాలకులు అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అవి ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే ముందుగానే కడిగి పెట్టేశాను అనమాట. ఒక నాలుగైదు సార్లు అయితే కడిగి పెట్టాను. నాకు అసలు చికెన్ స్మెల్ పడదండి, కడుపులో తిప్పుతున్నట్లు ఉండిద్ది అనమాట. ఇంకా ఇందులో వాటర్ కొంచెం బయటికి రావడానికి ఏంటంటే పసుపు, ఉప్పు వేసి మూత పెట్టేశాను అనమాట. ఈ కర్రీ వండడానికి నాకు దాదాపు గంట పట్టిందండి. ఈ చికెన్ కర్రీ వండడానికి ముక్క గట్టిగా ఉంటుందన్నమాట, నాటుకోడి టైప్లో. మా వారు చాలా ఇష్టంగా తెచ్చుకున్నారు. ఇంకా పావు గంట సిమ్లో పెట్టేస్తే వాటర్ ఇలా పైకి వచ్చింది. కరివేపాకు కూడా యాడ్ చేశాను. నాకు కొంచెం స్మెల్ అదో టైప్లో ఉందని చెప్పి కరివేపాకు యాడ్ చేశాను చికెన్లో, స్మెల్ రాకుండా ఉంటుందని చెప్పేసి. అలా ఎవరైనా ఉన్నారండి చికెన్ స్మెల్, ఎగ్ స్మెల్ పడని వాళ్ళు? అంటే చిన్నప్పుడు బాగా తినేదాన్ని అనమాట. మా బాబు కడుపుతో ఉన్నప్పుడు కూడా బాగా చికెన్ తినేదాన్ని. మా చిన్నబాబు ప్రెగ్నెంట్ అయినప్పుడు ఏంటంటే నాకు చికెన్ స్మెల్ ఒకటి, ఎగ్ స్మెల్ ఒకటి అస్సలు పడేది కాదు. ఎవరైనా పక్కన కుక్ చేసుకున్నా కూడా నాకు వా వామిటింగ్ టైప్లో వచ్చేసేది అనమాట, తలనొప్పిలాగా స్మెల్ అది. అప్పటి నుండి ఇప్పటికీ కొంచెం నాకు ఇబ్బంది అనమాట చికెను. కాకపోతే మా వారి కోసం అని చెప్పేసి కుక్ చేస్తున్నాను నేను. ఇప్పుడు నాకు ఇష్టం లేదని చెప్పేసి, నచ్చట్లేదని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైంది తెచ్చుకున్నారు. ఇంకా కొంచెం సేపు ఉపయోగపడితే అయిపోతుందని చెప్పేసి ఇంకా కుక్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోవాలి. మగ్గిచ్చిన తర్వాత ఏంటంటే మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే యాడ్ చేసేసుకోండి. నాకు టోటల్గా ఎంత టైం పట్టిద్దో చెప్పాను కదండి. ముక్క ఇంకా గట్టిగానే ఉందన్నారు మా వారు, అంతసేపు కుక్ చేసినా కూడా. మీ ఇంట్లో కూడా ఇలా పేర్లు పెట్టే వాళ్ళు ఉన్నారని, ఎంత కష్టపడి వండినా కూడా ఏదో ఒక పేరు పెడుతూనే ఉంటారనమాట. నేను మామూలుగా చెప్తున్నాను, న్యాచురల్గానే చెప్తున్నానండి. మా వారు నేనైతే టామ్ అండ్ జెర్రీ లాగా పెద్ద గొడవ పడుకుంటూనే ఉంటాం అనమాట. మేము ఆదర్శ దంపతులు, మాకు గొడవలు రావు అది ఇది అని నేనేం చెప్పను. మేము రోజుకొక గొడవ మాకు, ఏదో ఒక విషయంలో ఇద్దరం తిట్టుకుంటూనే ఉంటాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి గోంగూర చికెన్ అయితే వండుదామని చెప్పేసి మా మరిది గారికి ఇష్టం అనమాట. ఇప్పుడు పక్కన చికెన్ ఉడుకుతుంది కదండి, అందులో చి నుంచి కొంచెం తీస్తాను అనమాట. ముందుగా నాలుగైదు సార్లు గోంగూర అయితే క్లీన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఉడికించుకోవాలన్నమాట. తర్వాత పసుపు, కారం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి మూత పెట్టేసేసి.
మంచిగా ఉడికిపోతుంది అనమాట గోంగూర. ఎలా వండినా కూడా చాలా సూపర్గా ఉంటుంది గోంగూర. నాకు గోంగూర అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇందులో దగ్గరకు వచ్చేసిన తర్వాత ఏంటంటే చికెన్ వండి పక్కన పెట్టేసాను కదండి, అదైతే రెండు మూడు గరిటెలు తీసేసి ఇందులో వేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేసేసుకున్నాను అనమాట. అందులో కొంచెం గ్రేవీ ఇందులో వేసేసాను అనమాట గోంగూరలో. కొంతమంది ఏంటంటే రెండు కలిపి ఒక్కసారి వండేస్తారు, కాకపోతే నాకు అట్లా ఆ ప్రాసెస్ తెలియదు అనమాట. ఈ ప్రాసెస్ మా అమ్మగారిని అడిగి కుక్ చేశాను నేను. మీకు నేను చెప్పే విధానంలో ఏదేమన్నా మిస్టేక్ ఉందేమో కానీ చే కుక్ చేసే వీడియో మొత్తం అప్లోడ్ చేశాను కదండి, అది చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ పైకి రావాలి, మంచిగా కుక్ అయింది. కొంచెం సాల్టే తక్కువైంది అనమాట ఇందులో. నేను చెప్పాను కదా ముందువే సాల్ట్ కొంచెం తక్కువ వేస్తానని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పక్కన పెట్టేశాను. వీళ్ళైతే ఇంకా తనేదో నేర్పిస్తుందంట సిస్టంలో. ఇంకా చెల్లి వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా టామ్ అండ్ జెర్రీ మొదలు పెట్టారు గొడవ పడటం. చెల్లి అయితే వచ్చింది. ఇంకా వర్షం అయితే బాగా వస్తుందన్నమాట బయట అయితే. వచ్చి అలా కూర్చున్నారు. కొంచెం వడ్డించమ్మా కొంచెం అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా భాను అయితే చికెన్ అయితే తినకూడదు, తనకు పొద్దున వండిన కర్రీస్ ఉన్నాయి కదండి, మార్నింగ్ వండాను అనమాట. తోటకూర ఒకటి, బీన్స్, మిల్ మేకర్లు అవి ముద్దపప్పు చేశాను కదా, పాపం అవి వేసుకొని అయితే తను తినేసింది అనమాట. ఒక రెండు మూడు వారాలు తినకోకుండా ఉంటే మంచిది కదా, తనకి టైఫాయిడ్ వచ్చిందని చెప్పేసి మేమైతేనేమి చికెన్ ఏం పెట్టలేదు. తను నేను మార్నింగ్ వండిన కూరలతో తినేసాం అనమాట. ఇక్కడ వాటర్ అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నాం మేము. ఇంకా చెల్లి అయితే అందరికీ భోజనం అయితే పెడుతుంది. కుక్ చేసేది నేనైతే, వడ్డిచ్చేది చెల్లి అనమాట. తనైతే కొంచెం ఓపికగా అందరికీ పెడుతుంది. కుక్ చేసేపటికి కొంచెం నాకు నడుము నొప్పి టైప్లో ఉంటే మా చెల్లిని అయితే పెట్టమని చెప్పాను అనమాట. తనైతే పెడుతుంది ఇంకా అందరికీ. ఇంకా ఈలోపు మా మరిది గారు అయితే ఇంకా బయటకైతే వెళ్ళారనమాట. ఇంతకుముందు వీడియో షూట్ చేయలేదు, కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చారు వెళ్ళి. ఇంకా తనైతే పోట్లాడుతుంది అనమాట, ఆడపడుచులు అంటే ఇలా కూడా ఉంటారా అని చెప్పేసి. పెద్ద గయ్యాలి గంప అనమాట మా భానుగాడైతే. అమ్మో అస్సలు వేగలేము. ఇంకా భోంచేసి అలా కూర్చున్న తర్వాత డ్రింక్స్ అయితే ఇస్తున్నారనమాట. ఇంకా శ్రీనివాస్ గారు అయితే ఆయన మయం ఆయన అదో టైప్ అనమాట. ఇంకా ఫోన్లోనే ఉంటారు ఎప్పుడు చూసినా కూడాను. మనుషులు అంతమంది కూర్చుని ఎవరితో సరిగ్గా మాట్లాడరు. చూస్తే టీవీ లేకపోతే ఫోన్ అనమాట. ఎక్కువగా ఎవరితో మాట్లాడరు, ఎందుకో నాకైతే తెలియదు మరి. పెళ్ళైన దగ్గర నుండి చూస్తూ ఉంటానండి. తనకి ఇష్టమైన వాళ్ళతో అయితే మాట్లాడతాడు కానీ ఇంకా ఎవరన్నా వచ్చినా కూడా ఇంతే అనమాట, మాట్లాడరు. తను అదోలా కూర్చొని ఉంటారు. ఇంకా మేమందరం ఇంకా మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా శ్రీనివాస్ గారు వెళ్ళి పడుకున్నారు. ఇంకా చెల్లి వాళ్ళు వచ్చారు కదా, మేమందరం అయితే ఇంకా కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఆయన టైం టు టైం నిద్రపోతారనమాట. శ్రీనివాస్ గారు అయితే ఖచ్చితంగా పదిన్నర కల్లా వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. ఇంకా నేను చెల్లి వాళ్ళ దగ్గర అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే కనుక చూసారు కదా! ఇది నైట్ అనమాట. నైట్ టైం ఇది. చూసారు కదా వర్షం ఎట్లా వస్తుందో, బాగా వస్తుంది. అస్సలు వర్షం ఆగట్లేదు. చెల్లి వాళ్ళు వెళ్దాం అనుకున్నారనమాట. పిల్లలకి స్కూల్ ఉంది కదా, మళ్ళా లేట్ అయిపోతుందేమో అని, పిల్లలకి నిద్ర సరిపోదని చెప్పేసి, ప్లస్ మా మరిది గారికి కూడా పొద్దున్నే తెల్లవారుజామున అయితే కిరాయి అయితే ఉందనమాట. నిద్ర సరిపోవట్లేదనమాట. ఇక్కడికి వస్తే మాత్రం మేము అది ఇది మాట్లాడుకుంటూ అమ్మ ఇంటి గురించి కానీ, ఇంకా మేము ఇంట్లో విషయాలన్నీ మా చర్చించుకుంటూ ఉంటాం అనమాట. అందరమే గోల గోలగా ఉంటుంది ఇల్లంతా. చూసారు కదా, అందుకని చెప్పి కొంచెం పొద్దుపోతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు వచ్చినా కూడా పెందలడే వెళ్దాం అనుకుంటారు, కానీ కుదరదు. ఇంకా ఇక్కడ భానుగడ అయితే ఆటలాడుతున్నాడు అనమాట. ఇంకా మా చెల్లి మీద అక్క చెల్లెలు ఇద్దరు పోట్లాడుతున్నారండి. ఆడపడుచులు అంటే అలా ఉంటారు, ఇలా ఉంటారు, అది ఇది అని చెప్పేసి, కట్నం ఎంత ఇచ్చావు ఏంటని చెప్పేసి జస్ట్ కామెడీ అనమాట, జోక్గా మా చెల్లిని ఏడిపిస్తున్నారు. చూసారు కదా ఎలా అటు సైడ్ ఇటు సైడ్ ఇద్దరు మా చెల్లిని వాయించి వదిలిపెడుతున్నారు అనమాట. కట్నం ఇవ్వాలి, అది ఇవ్వాలి, నువ్వు ఆడపడుచు కట్నం ఇవ్వలేదు ఫ్రీగా అది ఇది అని చెప్పేసి వాళ్ళిద్దరు పాపం తనని బాగా ఆట పట్టిస్తున్నారు. మా చెల్లి అయితే ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉందన్నమాట. ఇలా ఉంటుందండి నాకైతే ఆడపడుచులు ఉంటే ఇలా ఉంటుందా అనిపించింది అనమాట ఫస్ట్ టైము, అమ్మో బాబోయ్ అని. జస్ట్ కామెడీగా చెప్తున్నానండి, సీరియస్గా తీసుకోవద్దు. ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత చెల్లి వాళ్ళు అయితే బయలుదేరి వెళ్తున్నారనమాట. ఏ వీడియోస్ ఏమీ లేవా నువ్వు పద్దాక ఇవే పెడతారు అనుకోవచ్చు. నేనైతే బయటకు వెళ్ళనండి, వెళ్తే మ్యాక్సిమం బయటకు వెళ్ళే వీడియోస్ కూడా పెడతాను. ఎక్కువగా నేను ఇంట్లోనే ఉంటాను, బయటకు వెళ్ళే అంత ఏమీ రా రాదనమాట. జస్ట్ కూరగాయలకి వెళ్తాను. మన పక్క రోడ్లోనే కూరగాయలు అయితే అమ్ముతారు. ఆంటీ ముందు వీడియోస్ తీస్తే బాగోదు కదా, తను విచిత్రంగా చూస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి వీడియోస్ ఏమీ నేను తీయనమాట. ఇంక ఇక్కడ మళ్ళా స్టార్ట్ చేశారు. ఇంకా మళ్ళీ కార్ వెనకాల కొంచెం దూరం వరకు పరిగెడతా ఉంటుంది అనమాట విద్య. వాళ్ళ అన్నయ్యని చూసారు కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉన్నారనమాట. అసలు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే మాత్రం నాకు ఫుల్గా నవ్వు వస్తుందండి, వీళ్ళు మాట్లాడుకునే మాటలు అవన్నీ కూడాను. అవన్నీ బయటికి పెట్టలేను కదా, అందుట్లోనూ కార్లో సాంగ్స్ వస్తూ ఉంటాయి, మళ్ళా నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఒరిజినల్ వాయిస్ అయితే అప్లోడ్ చేయను, నేను ఓన్ వాయిస్తోనే చెప్తాను అనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో వీడియోస్ చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు వీడియోస్ చూడట్లేదు. దయచేసి వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.